హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, టీమిండియాలో మరొక శకం అయితే ముగిసింది. అదే మొహమ్మద్ సారీ సార్ వృద్ధిమాన్ సహా రిటైర్మెంట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. వృద్ధిమాన్ సహా ఇప్పటి వరకు తనకి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thanks చెప్పాడు. బీసీసీఐతో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ వైఫ్కి, వాళ్ళ పిల్లలకి, ప్రతి ఒక్కరికి thanks చెప్పాడు. అండ్ బెంగాల్, త్రిపుర టీమ్స్కి కూడా ప్రాతినిధ్యం వహించాడు కాబట్టి సో అక్కడ కూడా thanks అయితే చెప్పాడు ఇన్నాళ్ళుగా సపోర్ట్ చేసినందుకు. స్టేట్కి, కంట్రీకి, యూనివర్సిటీస్కి, స్కూల్స్కి, కాలేజెస్కి ప్రాతినిధ్యం వహించాడు కాబట్టి సో వాళ్ళకి కూడా ఎంకరేజ్ చేసినందుకు కూడా thanks చెప్పాడు. సో ఇప్పటివరకు వృద్ధిమాన్ సహా యొక్క ఇన్నింగ్స్ చూస్తే మనము ఫార్టీ టెస్ట్ మ్యాచెస్లో three thirteen hundred and fifty three runs అయితే చేశాడు. దీంట్లో మూడు సెంచరీలు ఉన్నాయి. ఆ మూడు సెంచరీలు ఎంత ప్రాధాన్యం సంచరించుకుందో, ఎంత అమూల్యమైన సెంచరీలో మనందరికీ తెలుసు, మనం చూసాం. సో ఆ తర్వాత లాస్ట్ ఇప్పటి వరకు ఓడిఐస్లో నైన్ ఓడిఐస్లో జస్ట్ అంటే జస్ట్ ఫార్టీ వన్ రన్స్ మాత్రమే చేశాడు. సో తర్వాత వచ్చేసి జీటీ, సిఎస్కే, పీబీకేఎస్, తర్వాత కేకేఆర్, ఎస్ఆర్హెచ్ ఈ ఐదు టీంలకు కూడా ప్రాతినిధ్యం వహించాడు ఐపీఎల్లో. టోటల్గా వన్ సెవెంటీ మ్యాచెస్ అయితే ఆడాడు. And first class cricket matches అయితే వన్ ఫార్టీ టూ మ్యాచెస్ అయితే ఆడాడు. ఇక list A cricket list A cricket matches వచ్చేసి వన్ సిక్స్టీన్ మ్యాచెస్ అయితే ఆడాడు. So last and final match వచ్చేసి నిన్న ఆడాడు. సో బెంగాల్ ఓడిపోయింది. సో <clears throat> మొత్తానికి వృద్ధిమాన్ సహా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నట్టు వృద్ధిమాన్ సహా చెప్పగానే చెప్పేశాడు. వృద్ధిమాన్ సహా టూ థౌజండ్ ట్వంటీ వరకు ట్వంటీ వన్ వరకు రెగ్యులర్ వికెట్ కీపర్గా ఉన్న విషయం అందరికి తెలిసిందే, మహేంద్ర సింగ్ ధోని వెళ్ళిపోయిన తర్వాత. సో రిషబ్ పంత్ వచ్చిన తర్వాత తనకి చోటు అనేది కష్టతరంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నలుగురే నలుగురు రేస్లో ఉన్నారు. సో టోటల్గా ఐదుగురు రేస్లో ఉన్నారు. ఇషాన్ కిషన్, రిషబ్ పంత్, సంజు శాంసన్, ధ్రువ్ జురెల్, తర్వాత జితేష్ శర్మ. ఈ ఐదుగురు మాత్రమే ఇంకా టీమిండియాకి ప్రాతినిధ్యం వహించే వికెట్ కీపర్స్. మరి చూద్దాం, మరి రెండవ అధ్యాయంలో సరికొత్తగా ఉండాలని అయితే ఆయన లైఫ్ మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.